అవునా?
వాళ్ళేం పక్కన ఉన్నారే.
వచ్చాయి వాయిస్ ఇది స్టార్ట్ చేసుకున్నా. అదే సామాన్ కదా. నా పేరు గుర్రం రాముడు.
నేను
పారా.
ఫస్ట్ నిన్ను కుక్క బాగా.
ఓకేనా? నా పేరు గుర్రం రాముడు. నేను కడప నగరంలో క్లాప్లో క్లాప్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. మా క్లాప్ క్లాప్ డ్రైవర్లు మరియు లోడ్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకున్న డిమాండ్స్ ఏంటంటే ఒకటే. మేము గత పది పది రోజుల నుంచి టన్నేజ్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాము. మధ్యాహ్నం మూడైనా కూడా టన్నేజ్ లేదని చెప్పి బండి పంపిస్తున్నారు ఈ కేఎంసీ వాళ్ళు, అధికారులు. చాలా ఇబ్బంది పడుతున్నారు డ్రైవర్లు, లోడర్లు. మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఈ టన్నేజ్ పూర్తిగా తీసేయాలి. మేమంటున్నామంటే డోర్ టు డోర్ మాత్రం తిరగడానికి క్లాప్ వెహికల్ ఉంది. మేము డోర్ డోర్ క్లాప్ తిరిగినా కూడా ఇంకా టన్నేజ్ రాకపోయినా కూడా మమ్మల్ని ఇంటికి పంపుతారు ఈ కేఎంసీ అధికారులు. కాబట్టి వెంటనే మాకు ఈ డిమాండ్ తీసేసి ఓన్లీ డోర్ టు డోర్ తిరగడానికి మాకు మాకు అనుమతి ఉంది కాబట్టి మేము ఆ పని మాత్రం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ కేఎంసీ అధికారులకు, ఏఎంసీ అధికారులకు మేము తెలియజేస్తున్నాం.
అన్న, నా పేరు మైనుద్దీన్. క్లాప్ డ్రైవర్గా ఒక మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను. ఇక్కడ డ్రైవర్స్ అందరూ ఇక్కడ సమస్య మెయిన్ వచ్చేసి ఏజెన్సీ కార్పొరేషన్ మీద చెప్తుంది, కార్పొరేషన్ ఏజెన్సీ మీద చెప్తుంది. ఏడు వందల యాభై కేజీలు టన్నేజ్ తీసుకురావాలని, రెండు టన్నులు మూడు ట్రిప్పులుగా రెండు టన్నులు కసువు తీసుకురావాలా ఒక క్లాప్ ఆటో అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నా ట్రిప్పు ట్రిప్పుకు ఏడు వందల యాభై కేజీలు తీసుకురామని మాకు ప్రెజర్ చాలా చేస్తున్నారు. వెహికల్ ఒక్క రవ్వ తక్కువ ఉన్నా కానీ వెనక్కి పంపించడం జరుగుతుంది. వెయిటేజ్ వచ్చేసి వెహికల్లో వెయిట్ వేసిన తర్వాత మాకు అర్థం కావడం లేదు, వెయిట్ ఎంత ఉంటుంది ఎంత ఉండదో మనకు అక్కడ కాటా పైన వెళ్ళిన తర్వాతే తెలుస్తుందినా. కాబట్టి మేము ఇక్కడ వెయిట్ చూసేటప్పుడు వెహికల్లో ఫుల్ వెహికల్ ఫుల్ అయిన తర్వాత ఈ నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఐదారు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అక్కడ మాకు కాటా మీద వెహికల్ పెట్టిన తర్వాత వెయిట్ ఉండడం లేదు సరిగా. దాని తర్వాత వెహికల్ని వెయిట్ తక్కువ ఉందని వెనక్కి పంపిస్తారు, మళ్ళా వెయిట్ వేసుకురండి అని. వెయిట్ వేసుకొని రావాలంటే మళ్ళీ ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు మళ్ళీ వార్డులోకి వచ్చి మళ్ళీ వెయిట్ తీసుకొని పోవాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అందరు డ్రైవర్స్ చాలా ఇబ్బందిగా పడుతున్నారు.
మూడు గంటలు రెండు గంటలు పొద్దున్న టిఫిన్ కూడా చేయకుండా ఈ ట్రిప్పులు అయిపోయేంత వరకు మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మా డ్రైవర్స్ అందరి డిమాండ్ ఏమంటే, ముఖ్యమైన డిమాండ్ ఏడు వందల యాభై కేజీలు ట్రిప్ ట్రిప్పుకు మేము తేలేము. వర్కర్స్ కూడా, మా బండిలో చేసే వర్కర్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పొద్దున్న పూట టిఫిన్ చేయడం లేదు, మధ్యాహ్నం లంచ్ మూడు మూడున్నర అవుతుంది. ఇవి పై అధికారులకు ఎవరికి తెలియదు. మా సమస్యలు మేము ఎన్ని కష్టాలు పడుతున్నామో ప్రజలకు కూడా అర్థం కావడం లేదు. డోర్ టు డోర్ వెహికల్ రాకున్నా కానీ కంప్లైంట్ మాత్రం కమిషనర్కి బిన్నే వెళ్ళి వెళ్ళి వేస్తారు. ప్రతి ఒక్కరికి యజమాన్యంకి యజమాన్యంకి ఏం సమస్యలు, మా సమస్యలు ఎవరికి అర్థం కావు. గత మూడు నాలుగేళ్ల నుంచి మేము పనిచేసినా కానీ ఎవరు గుర్తించే నాదుడు లేడు. ఆల్ డ్రైవర్స్ని చెప్పడం ఏమంటే, మా సమస్యలన్నీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మా సమస్యలు ఎవరైనా పెద్ద అధికారి మమ్మల్ని తీర్చాలని, మా సమస్యల పైన పోరాడాలని యూనియన్ని కూడా మేము కోరుతున్నాం.
నిన్న వేడి తక్కువ వచ్చిందని మూడు గంటల వరకు బండ్లు నిలబెట్టినారు. అంటే ఏది వేరే డ్రైవర్ వచ్చి వేరే వర్కర్ వచ్చి చెప్తేనే అది బండ్లు పంపిస్తున్నారు.
పదిహేడు బై టూ
అది ఎంతవరకు కరెక్ట్?
పదిహేడు బై టూ నేను గంగాధర్ను, క్లాప్ డ్రైవర్ను. నాది వచ్చేసి శనివారము లాస్ట్ ట్రిప్ ఏడు వందల నలభై కేలు వచ్చింటే రిటర్న్ పంపించినారు. అప్పటికి టైం మూడున్నర అయింది.
నా పేరు క్లాప్ డ్రైవర్ దస్తగిరి. మేము ఒకటే అడుగుతున్నాము, ప్రతిరోజు డోర్ టు డోర్ తిరిగేదానికి మేము ఎప్పుడైనా సంసిద్ధంగానే ఉన్నాం. కానీ వార్డు అయిపోయిన తర్వాత కూడా కమర్షియల్ కూడా కొన్ని వేస్తున్నాం. కొన్నిసార్లు కుప్పలు ఎత్తిస్తున్నారు, హాస్పిటల్ ఎత్తిస్తున్నారు, హాస్పిటల్లో ఇంజక్షన్లు వస్తాయి, అవి వస్తూనే ఉన్నాయి, వర్కర్లు ఎక్కుతూ తొక్కుతూనే ఉన్నారు. వీళ్ళేమంటారు సెక్రటరీలు, మేము మా ఇక్కడి నుంచి హాస్పిటల్లో ఫోన్ చేస్తున్నారు, అక్కడ పోయి ఎత్తుపోండి అని చెప్తున్నారు. హాస్పిటల్ ఎంతవరకు కరెక్ట్? హాస్పిటల్ సపరేట్ వెహికల్ వస్తుంది, అయినా కూడా క్లాబ్ వెహికల్కి ఎత్తమంటున్నారు. హాస్పిటల్ ఎంతవరకు కరెక్ట్ అండి? ఏ ఏ వెహికల్ ఎత్తాం? చిన్న వెహికల్ ఎత్తారా? కొన్ని హోటల్ అయితే పెద్ద పెద్ద డ్రమ్ములు ఉన్నాయి, ఒక్కొక్క డ్రమ్ము వంద కేలు నూట యాభై కేలు వస్తుంది. డ్రమ్ములు ఇద్దరే ఎత్తాలి, లోడర్సే. ఎక్కడున్నారండి? కనీసం సెక్రటరీ ఇంతవరకు మేము చెప్పాము కదా, సెక్రటరీలు వచ్చి వాటి క్లియర్ అయింది, వెహికల్ పంపించేస్తున్నామని ఒక్క సెక్రటరీని చెప్తున్నారా? ఏ సెక్రటరీ చెప్పడం లేదు, ఒక మేస్త్రి చెప్పడం లేదు. ఇంకెన్నాలండి కమిషనర్ గారు ఇంతవరకు చెప్తాం స్పందించి డ్రైవర్లు కానీ సెక్రటరీలు కానీ మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? అట్లా చేయడం లేదు. ఇంకెన్నాళ్ళు ఇలాగే మేము ప్రెస్ మీట్ పెట్టుకుంటూ వెళ్తున్నాము, మాకు ఇబ్బంది లేదు, తప్పడం లేదు. ఖచ్చితంగా దీనికి ఏదో ఒక పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం.